హాయ్ అందరికీ, ఎగ్లెస్ రవ్వ కేక్ని ప్రిపేర్ చేసుకుందామా? దీనికోసం ఒక కప్ దాకా బొంబాయి రవ్వని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తని పౌడర్లా చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అరకప్పు పంచదారను కూడా పౌడర్లా చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అరకప్పు దాకా పెరుగు, రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, పావు కప్పు రిఫైన్డ్ ఆయిల్, ఒక కప్ పాలను వేసేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈలోపు కేక్ చేసుకునే మౌల్డ్కి ఆయిల్ రాసి పక్కన పెట్టుకోవాలండి. అలాగే టూటీ ఫ్రూటీలను కూడా కొద్దిగా మైదా పిండి వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నానబెట్టుకున్న పిండిలో కొద్దిగా పాలను వేసేసుకోండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ని వేసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. దీంట్లోనే కొద్దిగా టూటీ ఫ్రూటీని కూడా యాడ్ చేసుకొని కేక్ చేసుకునే మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అరగంట ముందు ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి ఈ కేక్ మౌల్డ్ని ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక అరగంట పాటు కుక్ చేసుకోండి. కేక్ చక్కగా కుక్ అయిపోయాక దీన్ని డిమోల్డ్ చేసేసుకొని ఒక తడిగుడ్డలో చుట్టు పెట్టుకోండి. ఒక పదిహేను నిమిషాలు అయ్యాక పూర్తిగా చల్లారనిచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి ఎగ్లెస్ స్పాంజీ కేక్ రెడీ అయిపోతుంది.